కేంద్ర బడ్జెట్పై సీఎం రేవంత్ విమర్శలకు ఎంపీ లక్ష్మణ్ కౌంటర్ ఇచ్చారు. తన వైఫల్యాలు కప్పిపుచ్చుకునేందుకే కేంద్రంపై సీఎం ఎదురుదాడి చేస్తున్నారని చెప్పారు. ఇచ్చిన హామీలు అమలు చేయలేక పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం ఎనిమిది సీట్లకే పరిమితమయ్యారని విమర్శించారు. తెలంగాణకు పదేళ్లలో వివిధ పథకాల ద్వారా పది లక్షల కోట్లు వచ్చాయన్నారు. తెలంగాణ అభివృద్ధికి BJP ఎంపీలు కట్టుబడి ఉన్నారంటోన్న లక్ష్మణ్ తోటి మా associate editor Mahatma face to face.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ బడ్జెట్ను కుర్చీ బచావో బడ్జెట్గా అభివర్ణిస్తూ తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగింది, వివక్ష మాత్రమే కాదు కక్ష సాధింపు ధోరణితో కేంద్రం వ్యవహరించింది అంటూ ఆయన ఆరోపించారు. దీని మీద BJP నేతలు ఏమంటారో తెలుసుకుందాం. మనతో మాట్లాడేందుకు రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ ఉన్నారు. సార్, రేవంత్ రెడ్డి గారి కామెంట్స్, ఆయన విమర్శల మీద మీ రియాక్షన్ ఏంటి?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి కేంద్రం మీద ఎదురుదాడి చేయడానికి రాజకీయం చేస్తున్నాడు తప్పితే, మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు వంద రోజులు గడిచింది, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో పరాభవం. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది దేశానికి సంబంధించిన బడ్జెట్, ఒక రాష్ట్రానికి పరిమితమైన బడ్జెట్ కాదు. వివక్ష అనేటి మాట అంటే మోదీ గారి ప్రభుత్వం ప్రధానంగా ఇవాళ ఈ బడ్జెట్ పేదల కోసం, రైతుల కోసం, యువత కోసం, మహిళలకు అన్ని రంగాల్లో పెద్దపీట వేసి మౌలిక సదుపాయాల కోసం ఇవాళ లక్షల కోట్ల బడ్జెట్ అంటే పేదలకు మేలు చేస్తే వివక్ష అవుతుందా? రైతులకు ఇవాళ మేలు జరిగితే అది వివక్షగా భావిస్తారా? పూర్తిగా రాజకీయ కోణంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ తప్పితే ఆ పసలేని కుర్చీ కోసం అంటే మీరు కుర్చీ కోసం తాపత్రయపడి అమలుకు నోచుకొని అలవిగాని హామీలు ఇచ్చి ఇవాళ తప్పించుకొని తిరుగుతున్నది మీరు. నిరుద్యోగులకు వృత్తి లేదు, జాబ్ క్యాలెండర్ అన్నారు, మాట మార్చారు. ఇవాళ రైతు భరోసా అన్నారు, ఎక్కడ పోయింది పదిహేను వేల రూపాయలు రైతు భరోసా? నాలుగు వేల పెన్షన్ల ఊసే లేదు ఇవాళ.
అంటే విభజన హామీలను అమలు చేస్తామని చెబుతూ ఆంధ్రప్రదేశ్ని మాత్రమే పరిగణలోకి తీసుకున్నారు, తెలంగాణ పదం ఉచ్చరించడానికి కూడా ఇష్టపడలేదు అన్న మాట ఆయన వ్యాఖ్యానించారు. మూసీ నది రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్కి నిధులు అడిగినా కూడా ప్రస్తావించలేదు ఈ బడ్జెట్లో అని అన్నారు.
నువ్వు ఐదు మాసాల కోసం కింద <clears throat> మూసి రివర్ బడ్జెట్ కోసం <clears throat> అడిగి ఐదు మాసాల్లో అన్నీ కాలేదని నువ్వు ముఖ్యమంత్రి అయ్యి దాదాపు ఆరేడు మాసాలు అవుతుంది నువ్వు. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే దాంట్లో ఇవాళ నరేంద్ర మోడీ గారు ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత సమగ్ర అభివృద్ధి కోసం
రాజకీయాలకు అతీతంగా రాష్ట్రం కోసం కలిసి వెళ్దాం, ముందుకు రండి అని అంటున్నారు.
ఇవాళ ఖచ్చితంగా ఇవాళ కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు కేంద్ర మంత్రులు, ఇవాళ పార్లమెంట్ సభ్యులు అందరం కూడా తెలంగాణ అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాం, తెలంగాణ సమగ్ర అభివృద్ధి కోసం.
తెలంగాణ నుంచి ఓట్లు సీట్లు మాత్రమే కావాలా, నిధులు ఇవ్వరా అన్న ప్రశ్న. అంటే మీరు అన్ని రాష్ట్రాలకి ఇచ్చినట్టుగా తెలంగాణకి ఇచ్చి ఉపయోగ అది సాధారణం, అన్ని రాష్ట్రాలకి వస్తున్నాయి. బట్ ప్రత్యేక సహాయం ఏముంది అన్న ప్రశ్న వచ్చినప్పుడు ఏమంటారు?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చర్చకు సిద్ధం కావాలా? యూపీఏ పది సంవత్సరాల హయాంలో తెలంగాణకు, ఆనాడు తెలంగాణకు లేదా ఉమ్మడి రాష్ట్రానికి ఇచ్చిన నిధులు ఎంతనో, ఉమ్మడి రాష్ట్రానికి ఇచ్చిన యూపీఏ హయాంలో నిధులకు రెట్టింపు ఇవాళ తెలంగాణకు రాష్ట్రం ఇచ్చినటువంటి నిధులు ఇవాళ మోదీ ప్రభుత్వం కల్పించింది.
Thank you so much. U P A హయాంలో తెలంగాణకు వచ్చిన నిధులు ఎన్ని, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణకు అందిన అదనపు సాయం ఏంటి అన్న విషయం మీద చర్చకు సిద్ధమా అంటూ డాక్టర్ లక్ష్మణ్ ప్రశ్నిస్తున్నారు. తెలంగాణకు ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో, మోదీ సర్కార్ హయాంలో ఎక్కువ సహాయం అందిందని, ఇప్పటి ఈ బడ్జెట్ కేటాయింపులో కూడా తెలంగాణకు మౌలిక వసతులు, రోడ్ల రూపంలో లక్ష కోట్ల వరకు నిధులు, ప్రాజెక్టులు వస్తున్నాయన్న విషయాన్ని కూడా ఆయన వెల్లడిస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రభుత్వం, మహాత్మా కొడియార్, టీవీ నైన్, న్యూఢిల్లీ.